ముందుగా మన Venky Berasa TV channels చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములండి. గత వారం నుంచి అయితే మన ఛానల్లో వీడియోలు అనేది చాలా అంటే చాలా తక్కువగా వస్తున్నాయండి. అందుగల కారణం ఏం లేదండి, ఈ నెల అనేది నాకు కలిసి రాలేదనే అనుకోవాలండి. అంటే మా అమ్మమ్మ గారు చనిపోవడం, ఒక 4 డేస్ బ్యాక్ మా పిల్లనిచ్చిన మామ చనిపోవడం అలా జరిగిందండి. అందువల్ల అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ప్రతి గురువారం లాగే ఈ గురువారం కూడా బ్రదర్ వీడియో అయితే షూట్ చేయడానికి అయితే వచ్చున్నానండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అయ్యపూర్ దగ్గర ఉన్నటువంటి సుందరయ్య కాలనీ అండి. అన్న ఇప్పుడు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు నల్లకక్కిరి అంటారు, లేకపోతే ఎర్రకక్కిరి అంటారు అన్న.
ఓకే, ఎత్తు?
కాళ్ళకు కూడా సుక్కలు ఉంటాయి చూడండి అన్న. దీనికి
ఓకే అన్న, ఓకే అన్న. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 24 ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 3 కేజీలు పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 11 నెలలు పట్టా అన్న. ఇది
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
4.5 చెప్తున్నా, 4,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్న ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడి తెల్లకక్కిరి అని అంటారు, తెల్ల నెమిలని అంటారు అన్న దీన్ని.
ఓకే ఓకే, ఎత్తు?
ఎత్తు వచ్చేవాడికి 23 ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 11 నెలలు పట్టా అన్న. ఇది కూడా 4,000 చెబుతున్నా, 3.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న? అన్న ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు కోడికి ఎక్కిరే అన్న. ఇది ఎత్తు వచ్చేవాడికి 23 ఉంటుందన్న.
కోడికెక్కర. ఎత్తు? బరువు అన్న?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు?
11 నెలలు పట్టా నిన్న పెట్టింది ఇది అన్నదమ్ముళ్ళు అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
4,000 చెబుతున్నా, 3.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్న ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు నల్లగట్టు రసింగ్ అన్న. ఇది ఎత్తు వచ్చేవాడికి 24 ఉంటుందన్న.
నల్లకట్ట రసంగి. ఎత్తు? బరువు అన్న?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 12 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్న?
4.5 చెప్తున్నా, 4,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్న ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు కాకిడాగన్న.
కాకిడాగ. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 3.5 ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్న?
4.5 చెప్తున్నా, 4,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్న ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు నెమిలి పింగళ అన్న.
నెమలి పింగళ. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 22 ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 2.5 పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 1 సంవత్సరం అన్న.
ధర అని చెప్తున్నావు అన్న?
3,000 చెబుతున్నా, 2,700 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్న ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు నెమిలి పింగళ అన్న. ఇది ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుందన్న.
నెమలి పింగళ. ఎత్తు? బరువు అన్న?
బరువు 3 కేజీలు ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 1 సంవత్సరం అన్న.
ధర అని చెప్తున్నావు అన్న?
3,000 చెబుతున్నా, 2,700 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
ఈ వారం అయితే వీడియోలు అయితే తక్కువగా వచ్చాయి అన్నాను కదండి. అయినప్పటికీ ఒక 2 వీడియోలు అయితే చేశానండి. నిన్న చూసుకున్నట్లయితే విడికాల పుంజుల గురించి అయితే ఒక వీడియో చేశాను. అందులో చూసుకున్నట్లయితే 7 పుంజులు అయితే ఉన్నాయండి. అలాగే ఒక 2 డేస్ బ్యాక్ చూసుకున్నట్లయితే తమిళనాడు లైనేజ్ చెందినటువంటి పుంజులు అయితే పెట్టున్నానండి. వారి దగ్గర ఒక 8 పుంజుల దాకా కూడా ఉన్నాయని చెప్పి అయితే అన్నారు. రేపటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోలు అయితే వస్తాయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక కాటాల పెట్ట అయితే ఉందండి. అన్న రంగే వస్తుందన్నా?
డేగ పెట్టన్న.
డేగ పెట్ట. బరువు ఎంత ఉంటుందన్నా?
బరువు 2.5 ఉంటుందన్న.
ఓకే, ఎన్ని కార్లు ఉంటుంది పెట్ట?
3 కార్లు అయినాయి అన్న, 4వ కారుకు వస్తుందన్న.
ధర అని చెప్తున్నావన్నా?
2,000 చెబుతున్నా, 1,800 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
ఓకే అన్న, ఓకే అన్న. రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
నెల్లూరు నుంచి విశాఖపట్నం దాకా చేయగలనన్నా, నెల్లూరు నుంచి హైదరాబాద్ దాకా చేయగలనన్నా, ట్రైన్ సౌకర్యం ఎక్కడ దాకా ఉంటే అక్కడ దాకా చేయగలనన్నా.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న,
అందరూ కాకపోతే మెసేజ్లు పెడుతున్నారన్న. మెసేజ్లు అయితే నాకు అర్థం కాదన్న, నేను చదువుకోలేదు. ఫోన్ చేయమని అన్న చెప్తాను, ఏదైనా రిప్లై ఇస్తాను ఎప్పుడైనా.
ఓకే అన్న, ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9 4 6 4 8 4 0 6 అన్న.
9 4 6 4 8 4 0 6.
ట్రాన్స్పోర్ట్ అమౌంట్ అన్నది అదనం అన్న దేనికి కూడా.
ఓకే అన్న, ఓకే అన్న.